ఆదిత్య అయితే అలా ఆనంది తమ్ముడితో మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆనంది ఆదిత్య కోసం కాఫీ తీసుకువచ్చి ఇస్తుంది. ఇక ఇవ్వగానే ఆదిత్య ఇలా అంటూ ఉంటున్నాడు అంటూ ఉంటాడు, చూసావా ఆనంది, నేను ఎంత మాట్లాడినా నేను ఎంత ఉన్నా సరే మీ తమ్ముడికి నువ్వే కావాలంట, నువ్వే ఉండాలంట, నీతో పాటు తనని కూడా తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే తన్నేంటి ఆదిత్య గారు, మీరు కూడా వస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి నేనెందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది ఆదిత్య గారు, గుడిలో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది కదా, మీరు రాకపోతే ఎలాగా అని చెప్పి అంటుంది. నేనెందుకు ఆనంది, ఆ సత్యనారాయణ స్వామి వ్రతం జీవన అలాగే చైతన్యాలకు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య గారు, వాళ్ళిద్దరితో పాటు మన ఇద్దరికి కూడా ఆ జంటకి మన జంటకి ఇద్దరు జంటలకి కలిపి అత్తయ్య గారు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయిస్తానని అనుకున్నారు. అందుకే ఇప్పుడు మన ఇద్దరు జంటలకి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిస్తున్నారని చెప్పి అంటుంది. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, నేను నిన్ను అసలు భారీగానే అంగీకరించలేదు, ఇప్పుడు నీతో కలిసి ఆ వ్రతంలో కూర్చోవాలా అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. ఏంటి ఆదిత్య గారు అలా ఆలోచిస్తున్నారు, అత్తయ్య గారు చెప్పినట్లుగా మనం కూడా బయలుదేరి వెళ్దాం పదండి అని చెప్పి అంటుంది. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పుడు నేను ఆనందితో పాటు కలిసి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిపించాలా, అది అస్సలు కుదరదు అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆదిత్య చాలా కోపంగా చూడటంతో ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు ఇలా చూస్తున్నారు, అసలు ఏమైంది ఆదిత్య గారు, ఎందుకు వ్రతానికి రారా ఏంటా, ఎందుకు అంత సీరియస్గా చూస్తున్నారని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.